Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కకి మొక్క నిండా మొగ్గలు రావాలి, పువ్వులు బాగా పూయాలి అంటే నేను ఇచ్చే ఈరోజు ఈ ఫర్టిలైజర్ అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనం గులాబీ మొక్కలు తెచ్చుకుని నాటుకుంటూ ఉంటామండి. కానీ 1-2 సార్లు అయితే పువ్వులు వస్తాయి, తర్వాత అనేది తక్కువ పువ్వులు అనేది పూస్తాయండి. మొక్క కూడా బుషీగా రాకుండా 1-2 కొమ్మలతోనే ఉంటాయన్నమాట. అలా కాకుండా మన మొక్కలు బాగా విపరీతంగా మొగ్గలు రావాలి, బాగా పువ్వులు పూయాలి అంటే నేను ఇచ్చే ఈ ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఇచ్చామంటే మనకి ఆకు ఆకుకు కూడా మొగ్గలు అనేది మంచి మంచి చిగుర్లు అనేది మొక్క కూడా బుషీగా అనేది పెరుగుతుందండి. ఈ వేసవిలో మనం అప్పుడప్పుడు అంటే వారానికి కానివ్వండి, 15 రోజులకు ఒకసారి కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటే మనకి మంచి పువ్వులు అనేది బాగా పూస్తాయి. అలాగే గులాబీ మొక్కలకైతే డ్రైనేజ్ హోల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే మనం ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు చూసుకుంటూ ఉండాలి, వాటికి మంచి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఏం చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఒక జగ్ వాటర్ తీసుకున్నానండి. తర్వాత మన ఇంట్లో లెమన్ అనేది ఉంటుంది కదా, ఈ నిమ్మ దెబ్బ అయితే మన మొక్కలకి ఫర్టిలైజర్గా చేసుకొని మన మొక్కలకి ఇలా ఇచ్చామంటే ఎక్కువ పువ్వులు అనేది మొగ్గలు అనేది మొక్క కూడా మంచిగా బుషీగా అనేది పెరుగుతుందండి. ఈ వేసవిలో మొక్కలకు కూడా మంచి చల్లగా అంటే మరీ హీట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం నేరుగా ఇలా కాకుండా మనం ఈ నిమ్మ దబ్బ ముక్కలు ముక్కలుగా కట్ చేసి మిక్సీలో బాగా గ్రైండ్ చేసేసి దానిని కూడా మనం ఇలాగే same to same water dilute చేసుకొని మన మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. ఇప్పుడు ఈ జగ్గులో నేనైతే ఒక జగ్ 2 జగ్గుల వరకు ఈ ఫర్టిలైజర్ని అయితే ఒక జగ్గుకి 2 జగ్గుల్లాగా పోసేసుకొని మన మొక్కలకి ఇద్దామండి. ఇలా చేయడం వల్ల మన మొక్కలకి మంచి బలాన్ని అయితే అందుతుంది. అలాగే మంచిగా మొగ్గలు అనేది వస్తాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. మట్టిలో కూడా అంటే సాయిల్కి కూడా మనకి నెస్ట్రిక్ అనేది కూడా మనకి మంచిగా అందుతుందండి. మన మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా మంచి మంచి న్యూట్రియన్స్ కూడా మన ఈ మొక్కలకైతే అందుతుంది. మనం నిమ్మ దెబ్బలైనా సరేనండి ఫెర్టిలైజర్ చేసి మన మొక్కలకు అనేది ఇవ్వచ్చు. నిమ్మ కాయే కాదు, నిమ్మ చెక్కలతో కూడా మనం ఫెర్టిలైజర్ చేసి నేరుగా ఇలా మొక్కలకి వాటర్ డైల్యూట్ చేసుకొని ఇవ్వచ్చు. అంటే టైం లేని వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఫర్మెంట్ చేయాల్సిన అవసరమే ఉండదు, మంచిగా యూజ్ అవుతుంది. మనం 15 రోజులకు కానివ్వండి, లేదంటే 10 రోజులకు కానివ్వండి, ఇలా మనం ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే మనకు మంచిగా మొగ్గ అనేది పువ్వు అనేది బాగా వస్తాయండి.
ప్రతి మొక్కకు కూడా మనం ఇలా ఫర్టిలైజర్స్ చేసి ఇస్తూ ఉంటే మన మొక్కలు అనేది ఎక్కువ పువ్వులు పూస్తాయి. అలాగే మొగ్గలు కూడా చెట్టు నిండా ఆకు ఆకుకి కూడా మనకి మొగ్గలు అనేది వస్తూ ఉంటాయి. మంచిగా చిగుర్లు, మంచిగా మొక్క అనేది బుషీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మన మొక్కలు ఎప్పుడూ హెల్తీగా ఉంటాయి. అలాగే పువ్వులు బాగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.